ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఇక తల్లి, నీకోసం వినాయకుడితో నీ ఇంటి ముందుకు వచ్చాను, ఇప్పుడే ఈ శుభవార్త వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, నీకున్న కష్టాల వల్ల, నీకున్న బాధల వల్ల నన్ను నువ్వు పూర్తిగా మర్చిపోయావు. అయినా కూడా నీకు ఒక విషయం తెలుసా? నీకు కష్టం వచ్చినప్పుడే నాకు బాగా దగ్గరవుతావు. నిన్ను బాధ పెట్టాలి అని నేనేమీ చేయలేదమ్మా. ఎప్పుడూ కూడా నీ మంచే తలుస్తూ ఉంటాను కదా, అది నీకు కూడా తెలుసు. అలాంటిది నువ్వు నీ కష్టాలు నీ బాధల్లో మునిగిపోతే ఎలా చెప్పు? నిన్ను ఆ కష్టాల నుంచి పైకి లేపేది ఎవరు? నేనే కదా నిన్ను లేపేది. నువ్వు ఏది కూడా దాచుకోకుండా, ఎంతలే అనుకోకుండా నీ సాయి చెప్పేది పూర్తిగా వినుబిడ్డా. కావాలనే నన్ను మర్చిపోలేదని నాకు తెలుసు. కావాలనే నువ్వు పూజ చేయటం లేదని నాకు తెలుసు. అదంతా కూడా కాలం ప్రభావం. కాలం అనుగ్రహిస్తేనే కదా ఇదంతా జరిగేది. దీని కారణంగా నేను నా బిడ్డ మీద కోపం తెచ్చుకోవటమో అలగటమో చేయలేదు. ఇదంతా కూడా ఎలా జరగాలి అని రాసిపెట్టిందో అలానే జరుగుతుంది అని నాకు తెలుసు కదా. దేని గురించి ఆలోచించకుండా నా బాబా అంతా నాకు మంచే చేస్తారు అని నువ్వు తలుచుకున్నప్పుడు, నువ్వు నన్ను నమ్మినప్పుడు నీకు నేను మంచే చేస్తాను కదా. మెరుపు వేగంతో నీ జీవితంలో ఒక అద్భుత మార్పు తెస్తాను. నీ సాయి అన్నింటినీ సరిచేస్తాడు అని నమ్ముతావు కదా. నీ జీవితంలో చూపించబోయే అతి గొప్ప మార్పు నీ బాబానే చేస్తాడు అని గుర్తుంచుకో. అలాంటప్పుడు చిటిక వేగంలో నీ జీవితంలో జరగబోయే అద్భుత మార్పును నీ కల్లారా నువ్వే చూస్తావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు నీ జీవితంలో కారణమేంటో తెలుసా? నీ మనసు. అవును, నీ మనసే తల్లి. నీ మనసులో నువ్వు గట్టిగా ఒక్కసారి అనుకుంటే నీ మనసుకు వచ్చే చెడు విషయాలన్నింటినీ తోసేసి మంచి విషయాలనే నువ్వు గ్రహించగలవు. కానీ నువ్వు మాత్రం నీ మనసులో ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలనే చేస్తూ ఉంటావు. నీ మనసుని నీ కట్టుబాట్లలో ఉంచుకోకుండా ఎప్పుడూ కూడా నీ మనసుకు కలిగించే కష్టం, దుఃఖాన్నే నువ్వు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ బాధ పెట్టుకుంటూ ఉంటావమ్మా. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మనసుల్లో నీ మీద ఉన్న కష్టం, బాధ అవన్నీ తెలుసుకొని నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు.
నీ మనసుని నువ్వు తెలుసుకోవాలి తల్లి. నీ మనసుని ఎలా ఆలోచింపజేయాలి, ఎలా ఉంచుకోవాలి అనే విషయాన్ని ముందు నువ్వు తెలుసుకోవాలి. తప్పులు ఎవరు చేసినా సరే ఆ తప్పులు నీ మీద వేసుకొని నువ్వు బాధపడటం కాదు. నువ్వు ఏ తప్పు చెయ్యలేదు అనే గట్టి నమ్మకంతో నిలబడి నువ్వు పోరాడి నిల్చోవాలి. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు ఆలోచింపజేసే ఆలోచనలు, వాటి వల్లే కదా నువ్వు బాధపడుతూ ఉంటావు. కోపం నీకు ఎక్కువగా వస్తూ ఉంటుంది. నువ్వు అదుపు తప్పుతున్నావమ్మా. అందుకే నీకు ఇప్పుడు ఇది అర్థమయ్యేలా చెప్తూ ఉన్నాను. ఏ ఈ మాటలను ఉపయోగించే నువ్వు కొంతమందిని దూరం చేసుకోవచ్చు. కానీ ప్రేమ అనే ఒక మాట ఉంది చూడు, అభిమానం అనే ఒక పిలుపు ఉంది చూడు, వీటితోనే నువ్వు ఎందరో హృదయాల్ని నువ్వు గెలుచుకోగలవు తల్లి. ఎలాంటి కారణం వల్లైనా సరే ఇతరులను ఎప్పుడూ బాధ పెట్టకూడదు అని తెలుసుకో. నిదానంగా వాళ్ళని నెమ్మదిగా మాట్లాడాలి అనే విషయం గుర్తుంచుకో. నువ్వు చేసిన పనికి, నువ్వు కష్టం చేసిన ఆ కష్టానికి నిదానంగా ఫలితం వస్తుంది అనే విషయం గుర్తుంచుకో. వచ్చిన ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పుకి ఎప్పుడూ బాధపడొద్దు. ఇది నేను తెలియక తప్పు చేశానే అని పశ్చాత్తాపడితే చాలు. నేను తప్పు చేసేసానే అని నువ్వు దానిలోనే మునిగి కన్నీరు పాలు కావద్దు. నువ్వు తెలియక చేసిన తప్పుని నేను మన్నించి నీకు ఆశీర్వాదం ఇవ్వకుండా ఉంటానా చెప్పు? ఎవరి తప్పును వాళ్ళ చేసిన తప్పుకు వాళ్ళని ఖండించే అర్హత నీకు లేదు. వేరొకరి విషయాల్లో ఎప్పుడూ కూడా తలదూర్చవద్దు. అలా చేసిన పనికి నేను ఎప్పుడూ మెచ్చనమ్మా. నీ గెలుపుకి విజయ జెండా ఎగరవేస్తాను. నువ్వు గెలిచి నీకు చప్పట్లు కొట్టేటప్పుడు, నువ్వు ఓడిపోయి కన్నీరు పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా నీకు నీ బాబా తోడుగా ఉంటాను. ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. నువ్వు ఓడిపోయాను అని ఎప్పుడూ బాధపడవద్దు. ఈ లోకంలో సాయం చేసేవారు ఉన్నారు తల్లి, కానీ ఈ లోకం అలాంటిది కాదు. అందరితోనూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయం ప్రతి దానికి ఎవ్వరికీ చెప్పకుండా భయపడకుండా ధైర్యంగా ఉంటే చాలు. ఎవరో నిన్ను మెచ్చుకుంటారు అని నీ జీవితంలో జరిగే ఆటుపోటులన్నీ చెప్పి చులకనవుతావు. ఒక గొప్పతనం అని ఎవ్వరి దగ్గర నువ్వు తానుగా ఎదురు చూడవద్దు. ఒక పరిమితి పెట్టుకుంటే మంచిది. పదే పదే నువ్వు వేరొకరి దగ్గర సాయం కోరినప్పుడు వారికి ఎక్కువగా రుణపడిపోయే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి అలా రుణం అనేది ఎవరి దగ్గర పెంచుకోవద్దు. కొంత సాయం చెయ్యి, కానీ నువ్వు సాయాన్ని ఎప్పుడూ తక్కువగా అడుగు. కానీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు అడగకూడదు బాబా అంటే అడుగు తల్లి. కానీ నీ వల్ల అయినంత వరకు మాత్రమే ప్రయత్నించు. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలన్నీ నీకు గుర్తున్నాయి కదా, అర్థం చేసుకొని మనసులో పెట్టుకో. నీ సాయి మాటలు ఎప్పుడూ మరవకు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.